వస్తాయట. 10 దీపాలు వెలిగిస్తే ఒక మంత్రి అవుతాట. 100 దీపాలు వెలిగిస్తే దేశానికే గొప్ప అంబాసిడర్ అవుతాట. 1000 దీపాలు రోజు వెలిగిస్తే ఇంద్రపదవి వస్తుందట. 1,00,000 దీపాలు వెలిగిస్తే బ్రహ్మత్వం వస్తుంటండి. కానీ కోట్ల దీపాలు వెలిగిస్తే ఏమిటయ్యా అన్నారు. సాక్షాత్తు పరమేశ్వర ఐక్యం కలుగుతుందట. వారు పరమేశ్వర ఐక్యాన్ని పొందడం కోసము మొత్తం యావత్ ప్రపంచ జనాన్ని ఈ కోటి దీపోత్సవాన్ని వీక్షింపజేస్తూ అందరికీ పుణ్యాలు దానం చేస్తారు మహానుభావులు శ్రీమతి అండి శ్రీ నరేంద్ర చౌదరి గారు, రమాదేవ దంపతులు. వారికి నిజంగా ఈ భాగ్యనగరం రుణపడి ఉంది. ఈ భాగ్యనగరాన్ని అసలు సిసలు భాగ్యనగరంగా చేస్తున్న ఆ పుణ్య దంపతుల్ని నేను మనసా వాచ అభినందన తెలియజేస్తున్నాను. దీపం ఉన్న వెంటనే చాలా అనేక రకాల దీపాలు పెడుతున్నారు. నేను 15 రోజులుగా వింటున్నాను, ప్రతి కార్యక్రమం మిస్ కాకుండా వింటున్నాను. దీపంలో ఒక శ్రేష్టమైన దీపం కూడా చెప్పింది కార్తీక మాసంలో. కార్తీక మాసంలో ఒక్కటే చెప్పారు, అది కూడా అదేమిటయ్యా అంటే పెద్ద ఉసిరిక దీపం. పెద్ద ఉసిరికాయని పైన కొంచెం తొలిచి అందులో ఆవనయ్య ఒత్తు వేసి ఒక్క దీపం వెలిగిస్తేట పరమాత్మకి, ఒక్క దీపం వెలిగిస్తేట సంవత్సర కాలం దీపం పెట్టిన మహాపుణ్యం కలుగుతుందండి. సంవత్సర కాలం రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేయాలి. ఒకవేళ చేసినా చేయలేకపోయినా కార్తీక మాసంలో కార్తీక క్షీరాబ్ద ద్వాదశి నాడైనా కనీసం ఏదో రోజు కనీసం ఒక్క పెద్ద ఉసిరికాయ దీపం పెడితేట మీరు సంవత్సర కాలం దీపం పెట్టిన మహాపుణ్యం పొందుతారట. సమస్త పాపాలు పటాపంచలు అవుతాయట. అటువంటి కార్తీక దీప ప్రాశస్త్యాన్ని చెబుతూ కార్తీక మాసంలో 5 కృత్యాలు తప్పకుండా చేయమన్నారు. కార్తికే మాసే సంప్రాప్తే పంచకృత్యాని మానవై దీపం దానం చ స్నానం చ శివకేశార్చనం తథా శివకేశార్చనం శివకేశవార్చనం. ఇంకా ఐదోది ఏమిటయ్యా అంటే ధాత్రీ ఛాయాం సమాశ్రిత్య వనభోజనమాచరేత్ అన్నారు. ధాత్రి యొక్క మొదట్లో కూర్చుని అందరూ కార్తీక మాసం ఒక్కసారి భోజనం చేస్తేట సంవత్సరం కాలం భోజన దోషం పోతుందిటండి. మనం రోజు తినే తిండిలో ఎన్నో దోషాలు ఉంటాయి. ఆ దోషాలన్నీ పోవాలంటే కార్తీక మాసంలో ఆమలకి వృక్షానికి అంత ప్రాశస్త్యం చెప్పారు. ఆమలకంటే ఒక్క దీపానికి అంత విలువను ఎప్పుడైతే చెప్పామో అసలు ఆమలక వృక్షం పుట్టుకే చాలా చిత్రాది చిత్రమైన పుట్టుక. అదేమిటయ్యా అంటే దాని పేరు ధాత్రి అన్నారు. ధాత్రి క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పకుండా ధాత్రి అంటే పెద్ద ఉసిరిని, తులసిని, దామోదరుని ముగ్గురిని కలిపి అర్చన చేయాలి. ముగ్గురికి కలిపి దీపాలు పెట్టాలి. మనందరం ఆ సంప్రదాయాన్ని పాటిస్తున్నాం. ఎందుకు పుట్టిందయ్యా అంటే ఈ ఆచారము, ఒకసారి పార్వతీదేవిని జయ విజయులు అడిగేట, అమ్మా పార్వతీ, అస్థి బిల్వ తులసీరుహ తుల్య పుణ్య ఏక ఉత విష్ణు శివార్హ.
అమ్మ, విష్ణుమూర్తికి తులసి అంటే ఇష్టము, ఈశ్వరుడికి బిల్వం అంటే ఇష్టము, ఇద్దరికి ఇష్టమైన కామన్ ద్రవ్యం ఏదైనా ఉందా అని అడిగింట. అంతేకాదు, పరమ పవిత్రం కావాలి, ఇద్దరికి పనికి రావాలి, అటువంటిది ఏదైనా ఉందా అని అడిగింట. అప్పుడు పార్వతి చెప్పింది, పుణ్య ఏక ఉత విష్ణు శివార్హ నామత ఆమలక ఇచ్చపి సఖ్యౌ. దాని పేరు ఆమలకము అంటారట. ఎందుకయ్యా దానికి ఆ పేరు వచ్చింది అంటే, ఒకసారి పార్వతీదేవి విష్ణుమూర్తి కోసం తపస్సు చేసిందిట, లక్ష్మీదేవి ఈశ్వరుడి కోసం తపస్సు చేసింట. ఈవిడేమో తులసివనంలో చేసింట, ఆవిడ మారేడు వనంలో తపస్సు చేసింట. ఆ తపస్సు చేస్తుంటే ఆ భక్తి పరవశించేసి వాళ్ళు కళ్ళు చెమర్చేయట. కళ్ళు చెమర్చినప్పుడు కంటి నీటి బొందు బొట్టులు ఒక్కొక్కటి కింద పడ్డాయట. ఆ కింద పడిన వెంటనే ఈ భూమి పులకరించిందట, పులకరించిపోయిందట. పులకరించి ఆ నీటి బొట్టుకి వృక్షం లేచింట. ఆ వృక్షము పెద్ద ఉసిరి చెట్టు, ఆ వృక్షము పెద్ద ఉసిరి చెట్టు. దీన్ని ఆమలకి అన్నారు. అమల అంటే నిర్మలమైన, కమ్మ అంటే నీటి చుక్క, కంటి నీటి చుక్క. నిర్మలమైన కంటి నీటి చుక్క నేల మీద పడ్డ మూలంగా మొలిచిన మొక్క కనుక దాన్ని ఆమలక వృక్షము అన్నారు. అటువంటి ఆమలక వృక్షం యొక్క ఆకులు కూడా పరమేశ్వరుడికి విష్ణుమూర్తికి పూజ చేయొచ్చుట. ఆకులు కూడా దాని పుష్పాలలో కాయలతో పూజ చేయొచ్చుట. అంతటి పరమ పవిత్రమైన ధాత్రి ఆ భూమి పులకరించిందట. కనుక పులకరించి అలా పుట్టిందట. కనుక ధాత్రిని అంటే ఆమలకని భూదేవి అవతారము అంటారు, లక్ష్మీ అవతారము తులసి. కనుక కార్తీక మాసంలో ఆ పెద్ద ఉసిరికాయకి అంతటి మహిమ చెప్పారు. ఇంక ఈవేళ మనం అందరం చేసిన అదృష్టం ఏమిటయ్యా అంటే, పంచభూతేశ్వర లింగాలు అర్చన చేస్తూ అందులో ఆకాశలింగమైనటువంటి chidambaram లో నటేశ్వర స్వామి శివకామ సుందరిని కలిపి వాళ్ళ కళ్యాణం చూడబోతున్నాం. ఇది రేర్. ఇప్పటి వరకు నా దృష్టిలో ఇక్కడ వరకు ఆ దేవతా విగ్రహాలు రాలేదు. ఇది మొట్టమొదటిగా వచ్చిందేమో అనుకుంటున్నాను నేను. ఎంత అదృష్టం అయ్యా అంటే మనం అక్కడికి వెళ్ళి చూసినా చూడలేకపోయినా అది చిదంబర రహస్యము అన్నారు. ఈ ప్రపంచంలో ఒక గొప్ప రహస్యం ఏమిటి అంటే చిదంబర రహస్యం పేరుంది. చిత్తంబరం, చిత్ అంటే జ్ఞానము అర్థం, చిత్ అంటే మనస్సు అర్థం, అంబరం అంటే వస్త్రము అర్థం, అంబరం అంటే ఆకాశము అర్థం. ఆయన దిగంబరుడే కాదు చిదంబరుడు కూడా. ఆయన దేహము జ్ఞానమయమైన దేహం, దేహం అంతా జ్ఞానం అన్నమాట. జ్ఞానమయమైన దేహం కనుక ఆయన చిత్త అంబరహ, జ్ఞానమే వస్త్రముగా కలవాడు కనుక ఆయన చిదంబరేశ్వరుడు అన్నారు. అంతేకాదు జ్ఞానమే ఆకాశ రూపంగా కలిగిన వాడు కనుక అది ఆయన పేరు చిదంబరుడు అన్నారు. ఈ చిదంబర స్వామిని వ్యాఘ్రపాద మహర్షి దర్శనం చేశాడు. మన భూలోకానికి ఐదు పాంచభౌతిక లింగాలు వచ్చాయి. కాళహస్తిలో వాయులింగము, జంబుకేశ్వరంలో జలలింగము, కంచిలో భూలింగము అంటే సైకితలింగము, ఇలా అరుణేశ్వరంలో అగ్నిలింగము, ఇక్కడ ఆకాశలింగము అన్నారు. అది చిదంబర రహస్యం. ఎన్ని రహస్యాలు ఉన్నాయో ఈ గుడిలో, ఆ దేవుళ్ళో. ఏమిటి ఆ చిదంబర రహస్యం అంటే అక్కడ మూడు మూర్తులు ఉంటాయి చిదంబరంలో. ఎదురుకుండా గుడిలో ప్రవేశించిన వెంటనే nataraja swamy దర్శనం అవుతుంది. ఆ నటరాజు నాట్యం చేస్తున్న భంగిమ అది. అది ఆకాశతత్వానికి ప్రతీక కనుక ఆకాశలింగానికి స్వరూపం, అది సగుణము. ఒక ప్రక్కని స్వామివారి యొక్క నిర్గుణ తేజపుంజమైనటువంటి స్ఫటికలింగం ఉంటుంది. స్ఫటికలింగం ఇది సగుణమా అంటే సగుణమే, నిర్గుణమా అంటే నిర్గుణమే. కనుక నిర్గుణము సగుణము రెండూ కలుపున్న ఒక మూర్తి ఒక ప్రక్కన ఉంటుంది. ఇదిగో ఇంకో ప్రక్క మూర్తే ఇది రహస్యం. అదేమిటయ్యా అంటే అక్కడ బంగారపు బిల్వదళాల మాల కనపడుతుంది, అంతే, అదొక్కటే కనబడుతుంది. అది కూడా తెర అడ్డు వేసి ఉంటుంది, తెర అడ్డు వేసి ఉంటుంది. ఆ తెర వెనకాల స్పష్టాస్పష్టంగా కనబడుతుంది. అర్చక స్వామి అనుగ్రహం ఉంటే కొంచెం పక్కకు తొలగిస్తారు, మనం ఆ లింగాన్ని చూడగలుగుతాం. లింగం ఏమి ఉండదు, ఆకాశరూప తత్వం, శూన్యం అనమాట. ఆ బిల్వదళాలను పట్టి అదే ఆకాశలింగంగా మనం గుర్తించాలి. ఇది మూడు స్వరూపాలు. అక్కడ ఉన్న రహస్యం ఏమిటయ్యా అంటే మొత్తం అయస్కాంత క్షేత్రంగా చెప్పబడింది. శాస్త్రవేత్తలు దాన్ని అయస్కాంత క్షేత్రంగా చెప్పారు. ఏమిటయ్యా అయస్కాంత క్షేత్రం అంటే మొత్తం భూమండలానికి మధ్యలో ఏ రేఖ, ఏ బొట్టు అయితే, ఏ బిందువు అయితే ఉందో ఆ బిందువుట nataraja swamy కాలి బొటన వేలు గోరి కింద ఉందిటండి. బొటన వేలు కింద భూమధ్య రేఖ యొక్క మధ్య బిందువు ఉందట. అయస్కాంత క్షేత్రం యొక్క నాభిస్థానం ఏదైతే ఉందో అక్కడ స్వామివారు బొటన వేలు పెట్టి ఉంటారు. అంటే మొత్తం భూమండలాన్ని అంతనే ఆయన కేవలం బొటన వేలు మీద ధరిస్తున్న మహానుభావుడు కనుక ఆయనకి ఒక రహస్యము, అది చిదంబర రహస్యము అన్నారు. ఇంకో చిత్రం ఏమిటంటే ఆ ఆలయానికి మన దేహంతో ఉన్న సంబంధాలు ఉన్నాయి. మానవ దేహ సంబంధాలు అక్కడ చిదంబరానికి ఉన్నాయి. ఏమిటయ్యా అంటే మనకి 9 రంధ్రాలు ఉన్నాయి, 9 రంధ్రాలు. అక్కడ ఆ ఆలయానికి 9 ద్వారాలు ఉంటాయి. చిత్రం చూడండి, 40 ఎకరాల విస్తీర్ణమైన భూమండలంలో ఆ మహానుభావుడు ప్రతిష్ఠింపబడ్డాడు. 13వ శతాబ్దంలో దాన్ని గుడి కట్టారు. వ్యాఘ్రపాద మహర్షి దర్శనం చేశాడు, దర్శనం చేసి మనకి అందించాడు. 9 ద్వారాలు ఉంటాయి, మనకి 9 రంధ్రాలు ఉంటాయి. ఇంకో చిత్రం ఏమిటంటే అక్కడ గోపురం ఉంటుంది, స్వామివారి గోపురం. ఆ గోపురానికి సరిగ్గా 2106, 21 600, 2016, 21,600 బంగారు రేకులతో కప్పి ఉంటుంది ఆ గోపురం.
21,600 బంగారపు రేకులతోటి కప్పి ఉంటుంది ఆ గోపురం. ఏమిటి రహస్యం? మన దేహంలో నిరంతరము ఉచ్ఛ్వాస నిశ్వాసలు 21,600 సార్లు ఉచ్ఛ్వాస నిశ్వాసలు విడుస్తాం. అంటే మన దేహానికి ఏది మూలాధారమో అదిగో అక్కడ గుడి రూపంగా ఉంది, అక్కడ పెద్ద గోపురం రూపంగా ఉంది. ఆ గోపురంలోంచే వచ్చింది ఈ భౌతిక దేహం. ఇంకో చిత్రం ఏమిటంటే దానికి 72,000 బంగారపు మేకులు తాపడం చేశారు. రేకులు బిగించాలి కదా, ఆ రేకుల్ని 72,000 బంగారపు మేకులతో తాపడం చేశారు. ఏమిటి రహస్యం అన్నారు. మన దేహంలో 72,000 నాడులు ఉన్నాయి. ఆ నాడులే అక్కడ మేకులుగా సంకేతం. అక్కడి నుంచి వచ్చింది మనకి దేహం తాలూకు లోపల రహస్యాలన్నీ కూడా. అంతేకాదు, మన దేహానికి ఎడం వైపున గుండెకాయ ఉంటుంది. ఆ స్వామి ఎడం వైపుని శివకామసుందరి ఉంటుంది, శివకామసుందరి ఉంటుంది ఆ తల్లి. ఆ తల్లే ఆయన గుండెకాయ అనమాట. ఆ తల్లి లేకపోతే ఆయన లేరు, ఈ గుండె లేకపోతే మనం లేము. ఎంత చిత్రమో చూడండి. ఇవన్నీ చిదంబర రహస్యాలు. అమ్మవారి గుడిలో చిత్రం చూడండి, అక్కడ ఒక మండపం ఉంటుంది, ప్రాంగణం, నాలుగే నాలుగు స్తంభాలు ఉంటాయి. ఆ నాలుగు స్తంభాలు ఏమిటో తెలిసినా?